జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది ఎన్వైర్న్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్కి సంబంధించి, మైన్ లీజ్కి సంబంధించి. సో ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ గారితో సహా అందరు విచ్చేసిన అందరికి కూడా నమస్కారం. ఇప్పుడు అందరూ కూడా వాళ్ళ ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. మన ఓపెన్ దీంట్లో అందరూ వచ్చి వాళ్ళ ఒపీనియన్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా స్టేట్ ఎన్వైర్న్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అథారిటీకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఏవైతే వచ్చిన వ్యూస్ అన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ తెలియజేయడం జరుగుతుంది. అలానే ఏవైతే ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్ట్ చేయాలనేది అందరి బాధ్యత. ప్రభుత్వం కూడా ఎన్వైర్న్మెంట్ని కాపాడాలి అనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎవరైనా ఇల్లీగల్ మైనింగ్ చేసినా, చేసున్నా, లేకపోతే ఇప్పుడు చేయదలిచినా సరే ఖచ్చితంగా ప్రభుత్వం చాలా కఠినంగా తీసుకునే ఇది ఉంది. మనకి ఉచిత ఇసుక విధానాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత ఇసుక విధానం కానీ మినరల్ వెల్త్ మీద ఎవరైతే రాష్ట్ర ప్రజలందరి సంపద ఏదైతే ఉందో అవి అందరికీ చెందాలన్న ఉద్దేశంతో ఒక ట్రాన్స్పరెంట్ విధానాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో ఖచ్చితంగా పారదర్శకమైన విధానంలో ఇది చేయడం జరుగుతుంది. నిన్న కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎలాంటి మైనింగ్ దానికి కూడా ఏవైతే మనకి ఖనిజ సంపద ఒక రూల్ బట్టి చేయాల్సిన అవసరం ఉంటుందో ఆ మైనింగ్ రూల్ బట్టి 100% రూల్ బట్టి జరుగుతుంది. అలానే ఏవైతే రాయల్టీ అవన్నీ గవర్నమెంట్కి రావాలో, అలానే ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్ ఈ రోజు మనం అసెస్మెంట్ చేసింది కూడా చుట్టుపక్కల గ్రామ ప్రజలకి సాగునీటి, మన తాగునీటి వ్యవస్థలో కానీ, గాలిలో కానీ, భూమిలో కానీ ఎలాంటి ఎన్వైర్న్మెంట్ ప్రాబ్లమ్స్ రాకూడదు. అలానే ఇప్పుడు ఎవరైతే మనకి లీజ్కి అప్లై చేసి ఇది ఉన్నారో మీరు కూడా ఏవైతే ప్రామిస్ చేసిన ఇవి ఉన్నాయో అవి 100% చేయాల్సిన అవసరం ఉంటుంది. అలానే చెట్లు పెంచడం గురించి కూడా ఒక 4-5 ఇయర్స్ టర్మ్లో చెప్పారు. 600 పైనే మొక్కలు పెంచడానికి చూడండి, అవన్నీ సర్వైవ్ అయ్యేలాగా చూసుకోండి. అలానే ఇప్పుడు చెప్పినట్టు వెహికల్స్ ట్రావెల్ చేసినప్పుడు కూడా రోడ్డు ఏమైనా ఉన్నా ఒకవేళ నెక్స్ట్ వాళ్ళు కొన్ని ఎక్స్ప్రెస్ చేశారు కాబట్టి అవి చెప్తున్నాను. వాళ్ళు చెప్పిన రోడ్డు ట్రావెల్ చేసేటప్పుడు ఎయిర్ పొల్యూషన్ రాకుండా కానీ, కింద గ్రౌండ్ వాటర్కి ఇబ్బంది లేకుండా కానీ, చుట్టుపక్కల ఎలాంటి సౌండ్ ఇది కూడా ఇబ్బంది పడకుండా ఏం చేయాల్సిన నామ్స్ ఏవైతే ఉన్నాయో చేయాలి. అలానే ఒకవేళ ఏమైనా నామ్స్ వైలేషన్ జరిగినా సరే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి మనకి మీరు కాంపెన్సేటరీ చేయొచ్చు, అంతే కదా, ఫైన్ ఎన్వైర్న్మెంటల్ కాంపెన్సేషన్ ఇది చేయొచ్చు. సో ఎన్వైర్న్మెంటల్ కాంపెన్సేషన్ విధించడం కూడా జరుగుతుంది. సో ఏమన్నా వైలేషన్ జరిగితే ఎన్వైర్న్మెంటల్ కాంపెన్సేషన్ కూడా విధించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా నామ్స్ బట్టి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్దేశం కూడా అదే. సో ఖచ్చితంగా అందరికీ ఎక్స్ప్రెస్ చేసిన వ్యూస్ మాత్రం ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అథారిటీకి ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. Thank you.